చెప్పండి, మీరు చెప్పండి.
మీడియా మిత్రులకి అదేవిధంగా పాత్రికా విలేకరులకి ముందుగా మరి జై భీమ్ తెలియజేస్తూ, విప్లవం తెలియజేస్తూ, మిత్రులారా, దాదాపు ఈ శిరోముండనం కేసులో 1996 నుంచి ఇప్పటి వరకు అనేక పోరాటాలు ఫలితంగా ఈరోజు ఏదైతే యొక్క దళిత ఐక్య పోరాట వేదిక నాయకత్వంలో మేము పోరాటం చేస్తాం. ఈ యొక్క పోరాటంలో అనేక సంఘాలు ఈ ఉద్యమానికి మరి సపోర్ట్గా వచ్చినాయి. కొన్ని సంఘాలని మరి తోట త్రిమూర్తులు అతని అనుచరులు మరి భయపెట్టి బలవంతంగా లొంగ తీసుకుని డబ్బులు ఎరచూపి కొన్ని ప్రజా సంఘాలని ఆయన మరి లోపరుచుకోవడం జరిగింది. కొన్ని సంఘాలని భయపెట్టాడు. అయినప్పటికీ భయపడకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దళిత ఐక్య పోరాట వేదిక ఏదైతే ఉందో దాని నాయకత్వంలో అనేక ప్రజా సంఘాలు మరి ఈ యొక్క పోరాటంలో బాధితులకి అండగా అన్ని విధాల అండగా మరి ఈ పోరాటంలో పాల్గొనడం జరిగింది. ఈ పోరాటం నడ్డాకే అనేక మంది నాయకులు ఈ పోరాటంలో బాధ్యుల తరపుని నిలబడి పోరాటం చేసినటువంటి నాయకులు బొజ్జా తారకం గారు, అదేవిధంగా కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారు, ఇంకా అనేక మంది నాయకులు ఈ పోరాటాన్ని నిలబెట్టే క్రమంలో వాళ్ళు ముఖ్యంగా ఉన్నారు. అదేవిధంగా పిఎస్ఎన్ రాజు గారు, ఆయన పత్రికా విలేకరు గారు, కెమెరా విజయ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా ఈ పోరాటంలో హెచ్ఆర్ఎఫ్, అదేవిధంగా దళిత సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, మానవ సంఘాలు, అన్ని సంఘాలు కూడా ఈ యొక్క ఉద్యమానికి సపోర్ట్గా నిలబడ్డారు. దాని ఫలితంగా ఈరోజు దళిత ఐక్య పోరాట వేదిక ఆ యొక్క తోట త్రిమూర్తులకి లొంగకుండా ఈ ఉద్యమాన్ని న్యాయం జరిగే వరకు ఈ పోరాటాన్ని దళిత ఐక్య పోరాట వేదిక మరి కన్వీనర్గా నేనున్నాను. మరి వెంటపల్లి భీమశంకరం ఇంకా అనేక మంది నాయకులు ఈ యొక్క పోరాటంలో ఈ రోజు వరకు న్యాయం జరిగే వరకు మరి నిలబడ్డామనేసి తెలియజేస్తున్నాం. ఈ యొక్క పోరాటంలో మరి ఎవరైతే ప్రజా సంఘాలు, దళిత సంఘాలు మా యొక్క ఉద్యమాన్ని ప్రపంచానికి మరి తెలియపరిచినటువంటి మీడియా మిత్రులు, పాత్రికేయ మిత్రులు కూడా ఈ ఉద్యమానికి ఎంతో సపోర్టుకున్నారు. వారందరికీ కూడా ఈ కేసుని చాలా దూరదృష్టితో ఆలోచించి ఈ యొక్క తుది తీర్పు ఇచ్చినటువంటి జడ్జి గారికి, అదేవిధంగా కష్టపడి మరి ఈ యొక్క కేసుని మరి గెలిపించినటువంటి మా పీపీ గారికి, ఈ యొక్క ఉద్యమంలో ప్రతి ఒక్కరు కూడా మా యొక్క దళిత ఐక్య పోరాట వేదిక మరి వెంకటాయపాలెం కమిటీ తరపున, అదేవిధంగా
సంబంధించిన వివరాలు ఇవ్వండి. అసలు కరెక్ట్గా ఎంత ఏమేమి పడింది శిక్ష, మీకు ఐడియా ఉందా శిక్ష?
మన రాజుగారు చెప్తారండి.